ఈ ప్రధానమైనటువంటి అంశం నేను ఫైనల్గా కన్క్లూడింగ్ రిమార్క్ ఏంటంటే, పేద వర్గాలు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళకి 58 ఏళ్ళు 60 ఏళ్ళ తర్వాత అసలు ఏమీ ఆదాయం ఉండదు. జనరల్గా మనం ఇచ్చేటువంటి పెన్షన్లు తప్పితే శ్రమ, జీవితకాలం శ్రమ చేస్తారు. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు శ్రమ చేసిన వాళ్ళకేమో ఒక గౌరవప్రదమైనటువంటి ఒక పెన్షన్ సౌకర్యాలు అటువంటివి ఉంటాయి. కానీ ఈ పేదవాళ్ళకి లేదు. దానికి సంబంధించి మనం గవర్నమెంట్ నుంచి కొంత పిఎఫ్, వాళ్ళు పనిచేసే ఏ సంస్థలో పనిచేస్తారో వాళ్ళ నుంచి కొంత, అలాగే ఇతర ఇన్సూరెన్స్ కంపెనీలు ఏ సిస్టమ్ ఎలా ఉంటుందో దాని మీద అధ్యయనం చేసి ప్రతి పేదవాడికి కూడా నెలకి 10,000 15,000 వస్తుంది భారం లేకుండానే. మీరు సిస్టమ్ దాన్ని ఎవాల్వ్ చేస్తే దానిపైన మీకు ఒక ఆలోచన చేస్తే అప్పుడు ఈ బడ్జెట్ ఈ మోసబోసిన పద్ధతిలో ఉన్న బడ్జెట్కి బదులు కొత్త రకమైన బడ్జెట్ తయారు చేయొచ్చని ఒక సూచన, దాని మీద కూడా మీ అభిప్రాయం ఉంటే చెప్పాలని కోరుతున్నాను.